ఓం శ్రీమాత్రే నమః. నవరాత్రులు నవరాత్రులు అంటే శరన్నవరాత్రులే గుర్తుకు వస్తాయి. ఆశ్వయుజ మాసంలో విజయదశమికి ముందు తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి పూజలు చేస్తూ తొమ్మిది రోజుల పాటు సేవలు చేసుకుంటాం. అదేవిధంగా ఆషాఢ మాసంలో జరుపుకునే వారాహి అమ్మవారి నవరాత్రులను గుప్త నవరాత్రులని, గుహ్య నవరాత్రులని కూడా పిలుస్తుంటారు. వీటితో పాటు వారాహి నవరాత్రి, శాకంబరి నవరాత్రి పేరిట పిలుస్తూ ఉంటారు. ఈసారి వారాహి నవరాత్రులు ఆషాఢ మాస ప్రారంభం నుండి అనగా జూలై నెల ఆరు శనివారము రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమై జూలై నెల పదహైదున సోమవారం రెండు వేల ఇరవై నాలుగున ముగుస్తాయి. ఈ నవరాత్రులు శాక్తేయం అనుసరణలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాల్లోనూ జరుపుతుంటారు. గురుముఖతః సప్తమాతృక లేదా అష్టమాతృక మంత్ర విద్యలు స్వీకరించినటువంటి అనుష్ఠించే వారు ఈ నవరాత్రుల్లో ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రి ఉత్సవ సమయంలో పాటించే ఆచారాలన్నీ కూడా ఈ నవరాత్రులకు కూడా పాటిస్తారు. వారాహి మాత లలితా త్రిపుర సుందరి మాత యొక్క దండనాయకి లేదా దండనాథ దేవి. ఈ అమ్మవారు వరాహ తలను కలిగి ఉంటుంది. ఈ నవరాత్రి పూజల్లో భాగంగా వారాహి అమ్మవారి ఆవాహన, నవావరణ పూజ, వారాహి కుంకుమార్చన మరియు వారాహి హోమం లాంటివి నిర్వహిస్తారు. దుర్గా సూక్తం, లలితా సహస్రనామం, లలితోపాఖ్యానం మరియు బ్రహ్మాండ పురాణ పారాయణం చేయడము ఆచారంగా వస్తోంది. ఆషాఢ నవరాత్రి సందర్భంగా దేవి భాగవతం, దుర్గా సప్తశతి, దేవి మహత్యం లాంటివి పారాయణం చేయడము శుభాలను కలిగిస్తుందని భక్తుల యొక్క నమ్మకము. తాత్రికులు మరియు సాధకులు ఈ నవరాత్రి సందర్భంగా శాంతీకరణం, వశీకరణం, ఉచ్చాటనము, స్తంభనము మరియు మరణం లాంటి తంత్ర విద్యలను సాధన చేస్తారు. ఉగ్ర వారాహి అమ్మవారి దేవాలయము వారణాసి కాశీలో ఉగ్ర వారాహి విచిత్ర దేవాలయం ఉన్నది. భూగృహంలో ఉన్న ఈ వారాహి దేవి విగ్రహం చాలా పెద్దది. ఆ మందిర పూజారులు తప్పించి వేరే ఎవరికి కూడా ఆ అందులో ప్రవేశం ఉండదు. భూగృహంలోకి ప్రవేశం ఉండదు. ఉదయము ఎనిమిది గంటలలోపు ఇచ్చే హారతికి లోపలికి అనుమతించకపోగా క్రిందికి మాత్రము వెళ్ళనివ్వరు. పైభాగంలో ఉన్న రెండు కన్నాల నుంచి మాత్రమే విగ్రహాన్ని చూసి తరించగలం. కేవలము అమ్మవారి ముఖము, పాదాలు మాత్రమే చూడగలుగుతాము. అమ్మవారికి ఎక్కువగా రాత్రి వేళల్లో పూజలు అందుకునే విధానము ఆచరణలో ఉంది. మన పురాణాల ప్రకారంగా శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. ఒకటి బ్రాహ్మి, రెండు మహేశ్వరి, మూడు కౌమారి, నాలుగు వైష్ణవి, ఐదు వారాహి, ఆరు ఇంద్రాణి, ఏడు చాముండి. వీరిని సప్తమాతృకలుగా ఆరాధిస్తారు. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకి అని కూడా ఆరాధించడం జరుగుతూ వస్తోంది.
దుష్ట శిక్షణ కోసము, భక్తులను కాపాడడం కోసము సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వారాహిదేవి సప్తమాతృకలలో ఒకరు. శ్రీ వరాహస్వామి వారి అవతారమే స్త్రీతత్వముగా వారాహి తల్లిగా మన పురాణాలు పేర్కొన్నాయి. మన ధర్మ సాహిత్య గ్రంథాల్లో శ్రీ వరాహస్వామికి తల్లిగా ప్రకటితమవుతుంది. ఇవి మంత్రార్థ రహస్యములుగా సాధకులు గ్రహించాలి. అమ్మవారి స్వరూపము మంత్రమగు రూపము. భారతీయ సనాతన ఆరాధనా పద్ధతులలో నామరూప గుణతత్వ వైభవములుగా ఆయా తంత్రాది దేవతలు ప్రకటితమవుతూ ఉంటారు. అందుకని హిందూ దేవీ దేవతల పూజా విధానాలలో మడి, ఆచారం, కట్టుబాట్లు, సమయము, ప్రత్యేక పూజలు, నివేదనలు, హోమాలు, తంత్రాలు మొదలైనటువంటి అపారమైన వివిధ శాస్త్ర విజ్ఞానం కనిపిస్తూ ఉంటుంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి అవతారము. ఆ వరాహమూర్తికి ఉన్నటువంటి స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణము వంటి పురాణాలలో ఈ అమ్మవారి ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈ ఉగ్ర వారాహి కాశీ వారాహిదేవి అమ్మవారి పాత్ర సుస్పష్టము. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. అమ్మవారి శరీరము నల్లని మేఘ వర్ణంలో ఉంటుంది. ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖం, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ అమ్మవారు సంచరిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. వారాహి నవరాత్రుల్లో అమ్మవారి యొక్క ఆరాధన ఎంతో విశిష్టమైనది. కోరిన కోరికలను తీర్చే కల్పవల్లి వారాహిమాత. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజించడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించినటువంటి కొన్ని ఆలయాలలో కూడా దర్శనం సైతము రాత్రి వేళల్లోనూ లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో అమ్మవారి యొక్క ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి ఒడిశాలో ప్రాధాన్యంగా ఒక ఆలయం ఉంది. అలాగే వారణాసి, మైలాపూర్లలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే అమ్మవారి యొక్క ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహిమాత. అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తుల అనుభవమయ్యేటువంటి విషయం. అందుకే ప్రతి ఒక్కరూ కూడా దేవి నవరాత్రులాగానే వారాహిదేవి నవరాత్రులను కూడా అన్ని ఆచారాలతో ఆచరించి జరుపుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి మాతపై మీకున్నటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.